ప్రభువైన దేవుని నామంలో మీ అందరికీ కూడా వందనాలు. దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్న వాళ్ళారా, దైవ బిడ్డలారా, మీ అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్య సందేశాన్ని మనం చూసుకున్నట్లయితే పునర్జీ పునరుద్ధానము పునరుద్ధానము అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. ఆదివారం ఆరాధన, దేవుడికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఇక ఈ వాక్యాన్ని విన్న వింటున్న మీరు వాక్యానికి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన ప్రభునామంలో కోరుకుంటూ ఇక వాక్యంలోకి వెళదాం. ఆదివారపు ఆరాధన, పునరుద్ధానము. పునరుద్ధానము అన్న అంశము అనగా క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట మనకు చెప్పాడు. మత్తయి సువార్త మత్తయి సువార్తలో మూడు చోట్ల ఒక మాట చెప్పాడు. అందులో ఇరవై నాలుగు అధ్యాయంలో చెప్పాడు మత్తయిలో, అంతకు ముందు చెప్పాడు, లూకా సువార్తలో చెప్పాడు, మార్కు సువార్తలో కూడా చెప్పాడు. ఏం చెప్పాడు అంటే ఒకటే మాట, దేవునికి మహిమ కలుగును గాక. ఈ దేవాలయమును పడగొట్టండి, మూడు దినములలో కడతాను. ఒకటి, అది ఒక సూచన. అలాగే చివరికి చూసుకుంటానంటాడు పునరుద్ధానం నేనే అన్న మాట కూడా మనము ఆయన నాలుగు సువార్తలో మనం చూసుకుంటాం. ఈ ఆదివారపు ఆరాధన చేస్తున్న మనము, పాల్గొంటున్న మనము అసలు ఈ పునరుద్ధానం అన్న మాటకు అర్థమేంటో మనం తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనాయన, కృపగల తండ్రి, ఈ సమయంలో నా ప్రభు నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకు విన్న నీ బిడ్డలందరికీ కూడా నీ జ్ఞానాన్ని అందించి అయ్యా ఈ నీ మాటలు లోతుగా అర్థం చేసుకునే భాగ్యం కలుగజేసి మహిమ పొందుకోమని, వీటి ద్వారా మాకు నాకు రావాల్సిన ఈవులు దయచేయమని సర్వాధికారైన క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, మొట్టమొదటిసారిగా పునరుద్ధానము అనగా ఆ మాటకి మనం అర్థం చేసుకోవాలి. పునరుద్ధానము అనగా నూతన పరచబడింది, లేక ఒక క్రొత్త దినము, లేక కొత్త జీవితము అని అర్థం. పురాతనము అనగా పాతవి, పున పునరుద్ధానము అనగా క్రొత్తవి.
అయితే క్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటి? ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆదివారం ఆరాధిస్తున్న మీరు అక్కడ ఉన్న మాట మనం పలుకుతుంటాం కదండి. యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా ఆయన మృతుడై మూడో దినాన లేచి పునరుద్ధానుడు అయ్యాడు గనక, క్రీస్తు చెప్పినవన్నీ కూడా జరిగించాడు గనక మనము ఆరాధిద్దాం రండి అని మనము అలవాటు ప్రకారంగా ఆరాధిస్తుంటాం. అసలు పునరుద్ధానము ఎవరికి అంటే ఇక్కడ రెండు మా రెండు మాటలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఒకటే పునరుద్ధానము, అది క్రీస్తుకు సంబంధించింది. రెండో మాట పునర్జీవము. ఇది చాలా ముఖ్యమైన మాట అండి. పునరుద్ధారుడు పునర్జీవాన్ని ఇచ్చాడంట. ఎవరికి? ఎవరికి అంటే ఈరోజు సజీవులకు ఉంటున్న మనకే. పునర్జీవము అనగా నీ పాత రోత జీవితాన్ని కడిగివేసి, నీ పాపాలు నా పాపాలు అన్నీ కూడా తీసివేసేసి మనల్ని పవిత్రపరచి ఒక నూతనమైన దినము, నూతనమైన జీవితము, నూతనమైన అలవాటు, నూతనమైన స్వభావమును మనకిచ్చేదే పునరుజ్జీవము. అంటే జీవము బ్రతకడానికి. ఒక ఒకనొక టైంలో మోసం చేస్తు మోసం చేసేవారు ఉన్నారు, దొంగతనం చేసేవారు ఉన్నారు. అలాగే చెడు వ్యసనాలకు అలవాటైపోయి వారి జీవితాలను పాడు చేసుకున్న వారు ఉన్నారు. ఇలాంటి వారికి ప్రభు ఏం చేశాడు? పునర్జీవాన్ని ఇచ్చాడు. అంటే నూతనమైన జీవితం అని అర్థం. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఒక దినాన్ని నీవు పాపాత్ముడుగా పాపాత్మురాలుగా నీ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు నీలో నిరాశ, నీలో బాధ, నీలో ఆవేశము వచ్చినప్పుడు నీవు కొన్ని గడియలు ఆలోచించుకుంటావు. ఎవరు ఆలోచిస్తారు? మనసును చంపుకోలేని వారు మాత్రమే ఆలోచిస్తారు, అహంకారులు కాదు. అహంకారులకు అసలు ఆలోచన అనేది ఉండదు. వాళ్ళు చూసింది ఒకటే, నేను చేస్తున్నది నిజమైన పని, నేను మాట్లాడుతున్నది నిజమైన మాట, నేను వెళ్తున్నది నిజమైన మార్గము, కనుక నాకు వ్యతిరేకంగా ఎవరు చెప్పడానికి వీలు లేదు అనుకుంటారు అహంకారులు. అందుకే డెబ్బై ఐదో అధ్యాయంలో ఆసాపు గారు రాసినటువంటి డెబ్బై ఐదో అధ్యాయంలో ప్రభు ఒక మాట అంటాడండి ఐదో వచనంలో, అహంకారులుగా ఉండవద్దని అహంకారులకు ప్రభు సెలవిస్తున్నాడంట.
అందుకే అహంకార మనస్తత్వం కలిగిన స్త్రీలకు కానీ పురుషులకు కానీ మనం ఎంత చెప్పినా, లేక వాక్యాన్ని ఎంత బోధించినా, లేక మంచి మార్గంలో నడవమని ఎంత మనం నడిపించినా వాళ్ళు వెళ్ళరు, వాళ్ళు వెళ్ళరు. అందుకే వాళ్ళని ప్రభు బైబిల్ ఏం చెప్తుందండి? వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వాళ్ళు వాళ్ళు. వీళ్ళకి పునర్జీవం ఉన్నదా అంటే లేదని అనుకోవాలి మనం. కానీ ప్రభు ఎవరికి ఇస్తారు పునర్జీవాన్ని? ఆయన పునరుద్ధానుడే లేచాడు. ఎలా లేచాడు? చెప్పి మరి లేచాడు. మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడి సిలువ వేయబడి సిలువ మీద తన ప్రాణాన్ని త్యాగం చేసి తిరిగి మూడో దినాన లేస్తాను అన్నాడు, లేచాడు. మరి మనము చనిపోతామే కానీ మళ్ళా తిరిగి లేవం. ఎప్పుడు లేస్తావు? ప్రభు రాకడలో. అది కూడా ఎందుకు? తీర్పులో వెళ్ళడం కోసం మనం లేపుతాడు. ఆ తీర్పులో నీకు ప్లస్ పాయింట్ వచ్చిందా పరలోకము, మైనస్ పాయింట్ వచ్చిందా పాతాళము. అంతే తప్ప మనిషికి పునర్జీవము నువ్వు బ్రతుకుంటుండగానే ఇస్తాడు దేవుడు. మనం చేసిన పాపాలు తప్పులు ఏదైతే ఉన్నాయో అవన్నీ మీరు ఒప్పుకోండి, నీ జీవితాన్ని నూతనపరుస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ బ్రతుకులు మారుస్తాడు దేవుడు, మీకు నూతనమైన కార్యం చేస్తాడు దేవుడు. అదే పునర్జీవం. దీన్ని మించిన పునర్జీవం లేదండి. ఎప్పుడో మనం మృతులైన తర్వాత మన ఆత్మ మధ్యాకాశంలోకి వెళ్ళిన తర్వాత తీర్పులో దేవుడు చెప్పే తీర్పు కంటే మన శరీరంతో ఉన్నప్పుడు, మనం ఆలోచన కలిగి ఉన్నప్పుడు, మనం నడవగలిగినప్పుడు, మనం చూడగలిగినప్పుడు, మనం మాట్లాడగలిగినప్పుడు, ముఖ్యంగా మన హృదయాన్ని మన హృదయంలో మంచి తలంపు సమకూర్చుకునేటప్పుడే దేవునికి పునర్జీవనిస్తాడు. ఇది పునరుద్ధానానికి పునర్జీవానికి గల తేడా. దేవునికి మహిమ కలుగును గాక. ఆదివారం ఆరాధిస్తున్నావు, చక్కటి పాటలు పాడుతున్నావు, చక్కగా వాక్యం వింటున్నావు, దైవ పరిచర్య ఏదైతుందో అది చేస్తున్నావు. అలాగే ఆ వీలైతే సువార్త కూడా చేస్తున్నావు, చాలా మంచిది. దైవ కార్యం చేయొద్దని ఎవరు కూడా చెప్పరు. కానీ నీలో ఇవన్నీ చేస్తున్న నీకు కొత్త జీవితం కావాలనుకుంటే పాత జీవితాన్ని మనం విడిచిపెట్టుకోవాలి. ఇంతకే విశేషం ఏమిటంటే పాత జీవితాన్ని విడిచిపెట్టుకొని కొత్త జీవితంలో అడుగుపెట్టడమే పునరుజ్జీవము.
అందుకే లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు యొక్క విషయంలో చూసుకుంటే ఆ చివరి వచనాల్లో తండ్రి ఒక మాట అంటాడు కదా. పెద్ద కుమారుడు అంటాడు, తండ్రి నా కోసం ఎప్పుడైనా విందు వినోదాలు చేసావా? నా స్నేహితులను పిలిచి ఒక లేక ఒక లేత దూడ కోసి పెట్టావా? నాకు బంగారు ఉంగరం తొడిగావా? చక్కటి వస్త్రాలు ఇచ్చావా? కానీ నీ కుమారుడు రాగానే మరలా వాడిని చేర్చుకున్నది కాక వాడి కోసం విందులు వినోదం చేస్తున్నాడు పెద్ద కుమారుడు అంటే తండ్రి ఏమంటాడు తెలుసా? కుమారుడా, నీవు ఎప్పుడు నాతో ఉన్నవాడివే, కానీ ఈ నీ తమ్ముడు ఈ నీ తమ్ముడు చనిపోయి బ్రతికాడు. అంటే ఏంటి? పాత జీవితాన్ని చంపుకొని కొత్త జీవితంలో అడుగుపెట్టాడు, పునర్జీవం పొందుకున్నాడు కనుక ఆ కుమారుని నేను చేర్చుకున్నాను అంటాడు. మనం కూడా అంతే ప్రియ సహోదరులారా, నీ పాత జీవితాన్ని విడిచిపెట్టుకొని కొత్త జీవితంలో అడుగుపెట్టడమే పునర్జీవనము. కానీ ఈరోజు ఆ మాటకి అర్థం మార్చేస్తున్నారు. పునర్జీవం క్రీస్తే, పునరుద్ధానుడు క్రీస్తే అంటున్నారు. కానీ పునరుద్ధానుడు ఆయన ఆయన పునరుద్ధానుడై మనకు పునర్జీవాన్ని ఇచ్చాడు, అంటే కొత్త జీవితం ఇచ్చాడు. ఆయన శరీర మానవ శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరం ధరించుకొని మనకి మానవ అలవాట్లు, చెడ్డ అలవాట్లు అన్నీ కూడా తీసేసి కొత్త అలవాట్లతో మనల్ని భూమి మీద జీవింపజేస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, అందుకే నేను అంటాను, పునర్జీవం పొందుకోవడానికే నువ్వు ఆలయానికి వెళ్తున్నావని జ్ఞాపకం చేసుకో. సర్వాధికారం తండ్రి దగ్గర నుంచి ఆశీస్సులు పొందుకోవడానికే నువ్వు వెళ్తున్నావని జ్ఞాపకం చేసుకో. ఈరోజు అది ఏమీ లేదండి. క్రైస్తవులు అహంకారాన్ని విడిచిపెట్టుకోలేకపోతున్నారు, మూఢత్వాన్ని విడిచిపెట్టుకోలేకపోతున్నారు, మూర్ఖత్వాన్ని విడిచిపె విడిచిపెట్టలేకపోతున్నారు, వారు వెళ్ళే ప్రతిరోజు వెళ్ళే మార్గాన్ని విడిచిపెట్టుకోలేకపోతున్నారు. మరి ఇవన్నీ మనం విడిచిపెట్టుకోకుండా దేవుడు నన్ను నూతన పరిచాడు అని నువ్వు ఎలా సాక్ష్యం చెప్పగలుగుతున్నావు అంటే అది పచ్చి అబద్ధమని ఆ చెప్పేవాడు తెలుసు. చూస్తున్నాం కదండి, చాలామంది మనం చూస్తున్నాం ఈ లోకంలో. చాలామంది స్త్రీలకు స్త్రీలుగాను పురుషులకు పురుషులుగాను చూస్తున్నాము. ఎవరిలో కూడా అహంకారం తగ్గట్లేదు, ఎవరిలో కూడా మూఢత్వం తగ్గట్లేదు, ఎవరిలో కూడా మూర్ఖత్వం పోగొట్టుకోవట్లేదు. కానీ ఆరాధించడానికి వెళ్తున్నాం ఆదివారం, పునరుద్ధానుడి దగ్గరికి వెళ్తున్నాం పునర్జీవం తెచ్చుకోవడానికి. నీకు ఇస్తాడా దేవుడు? ఆలోచించుకో ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, ఆలోచించుకోండి మీరు. నీకు ఇస్తాడా దేవుడు? నువ్వు ఆయన మాట వింటేనే నీ పాత జీవితం తొలగించి కొత్త జీవితం ఇస్తాడు.
మత్తయి సువార్తలో రాయబడినట్లుగా పాత తిత్తుల్లో కొత్త నీరు ఉంటుందా అంటాడు ప్రభు కదా. ఏంటండి పాత తిత్తి అంటే పాత బ్రతుకులు, పాత మనస్సు, పాత అలవాట్లు, క్రొత్త వాక్యము నీళ్లు ఉంటుందా? ఉండదు. వినుమట్టుకు వినిదురే కానీ గ్రహింపనే గ్రహింపరంటాడు పదిహేను అధ్యాయంలో కూడా. ప్రియ సహోదరులారా, మనం మూడుల వల్లే మూర్ఖుల వల్లే జీవించకూడదు. ముఖ్యంగా క్రైస్తవులు ప్రతి ఒక్కరికి అహంకారంతోనే ఉంటున్నారు. అందుకే ముందే చెప్పేశాడు మహాత్ముడు సర్వాధికారి తండ్రి. ఏం చెప్పాడండి? అహంకారంగా ఉండవద్దని అహంకారులకు తెలియజేస్తున్నాడు. కొమ్ము ఎత్తకుడి, కొమ్ము ఎత్తుగా ఎత్తకుడి. కొమ్ము అనగా మన శిరస్సు లేక తల, తలకాయ. ఇంకా చెప్పుకుంటే ఏ ఏ కాయ అండి? తలకాయ. ఇలా ఉంటాడు ఒకడు, ఏమి లేకపోయినా సరే నన్ను నన్ను మించిన వాడు లేడు అంటారు ఆడవాడు కానీ మగవాడు కానీ. స్త్రీలే అండి, క్రైస్తవులే. ఉన్నవాళ్ళు మాట మనకు అవసరం లేదు. నేను ప్రతిసారి చెప్తుంటాను, ఇతరుల యొక్క మనుషులతో మనం పోల్చుకోవద్దు. ఎందుకంటే ప్రభు మనల్ని ప్రత్యేకపరిచిన జనమా అన్నాడు. నువ్వు ప్రత్యేకించబడిన కుమారుడా కుమార్తె, అందులో మనం ఉందాం. అది దాటి వెళ్ళిపోయి ఉంటే నువ్వు లోకస్తుడివే కానీ దైవ కుమారుడు కాదు. మరి మనలో ఎందుకంత అహంకారమో నాకైతే అర్థం కాదండి. ఎందుకంటే నేను చాలా చోట్ల చూస్తూ ఉంటాను, ప్రియ సంగమా, చాలా చోట్ల చూస్తూ ఉంటాను. ఒక్కొక్కరిని నేను ప్రశ్నిస్తు ప్రశ్నిస్తుంటాను అప్పుడప్పుడు. అమ్మ మీరు ఎందుకు ఎలాగుంటున్నారు, అయ్యా మీరు ఎందుకన్నారు, ఏ వాళ్ళు ఉంటే లేదు కానీ నేను ఉంటే తప్పు వచ్చింది ఏంటంటే పాస్టర్ గారు, వాళ్ళు అంటే అంటున్నారు కానీ నేను పడాలి ఏంటంటే పాస్టర్ గారు. ఇది ప్రభు ఏం చెప్పాడో మనకు తెలుసు. కానీ సమయం సమయం వచ్చేటప్పుడు ఎలాగ వ్యతిరేకిస్తారు అది వేరే విషయం. కానీ ప్రతి చిన్నదానికి కూడా అహంకారంగా ఉండొద్దని ప్రభు చెప్తున్నాడు. నీవు అహంకారంగా ఉంటే నీకు పునర్జీవం దేవుడు ఇవ్వడు. అంటే నూతనమైన క్రొత్త జీవితం దేవుడు నీకు ఇవ్వడు. నాకు ఇస్తున్నాము అని మనం అనుకుంటామే కానీ దేవుడు ఎవడు ప్రియ సంగమా. అందుకని దయచేసి మీకు వాక్యం ద్వారా ఈ హెచ్చ హెచ్చరిక మాటల ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఆదివారం ఆరాధిస్తున్న నీవు పునర్జీవాన్ని పొందుకుంటున్నావా పొందుకోవట్లేదా ఒక్కసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోండి. వెళ్తున్నావు వస్తున్నావు, అక్కడ ఏదో నీకు వచ్చింది దైవ కార్యం, ఏ ఏ కార్యం అయితే నీకు వచ్చో అంటే పాటలు పాడడం కానీ, వాయిద్యాలు వాయించడం కానీ, లేకుంటే వాకింగ్ చదవడం కానీ, ఆరాధించడం కానీ, ప్రార్థించడం కానీ, ఏదైతే చేస్తున్నావో అవన్నీ చేస్తున్నావు. కానీ నీలో అహంకారాన్ని పెట్టుకొని ఇవన్నీ చేస్తే పునర్జీవం దేవుడిని ఖచ్చితంగా ఇవ్వడం.
పునర్జీవం మనకి పునరుద్ధారుడైన దేవుడు, తన కుమారుడైన క్రీస్తు పునర్జీవాన్ని మనకిస్తున్నాడు ఆయన మరణం ద్వారా. అది గ్రహించుకోమని ప్రభునామను మనం కోరుకుంటున్నాను. ఈ చిన్న చిన్న మాటలు, ఈ మాటలు గ్రహించుకోలేని అనేకులు ఒకటే పట్టుకుంటారు. మన క్రైస్తవులకున్న పెద్ద అలవాటు ఏంటంటే మూడే మూడు: ఫలించు, అభివృద్ధి పొందు, విస్తరించు. ఒక వ్యాపారం పెట్టామనుకోండి, ఆ వ్యాపారంలో ఎక్కువగా సంప ఎక్కువగా రాబడి రావాలి, ఇది కోరిక. కానీ నువ్వు చేస్తున్న వ్యాపారం ఎలాంటిదో, ఎంతవరకు అది ప్రభు దృష్టికి న్యాయంగా ఉందో ఆలోచించమను. అలాగే మనం ప్రభు చెప్పిన మాటలను దాటేసి నేను గొప్పవాడిని అయిపోవాలి, నేను ఉన్నత ఉన్నత స్థితిలో ఉండాలంటే అది మన చేతిలో లేదు. నా జీవితం బాగుండాలంటే మన చేతిలో లేదు. ఒకటి మాత్రం రూఢిగా తెలుసుకోవాలని మనం అందరం కూడా ఏంటో తెలుసా, మనిషి ఎన్ని గడియలకు, ఎన్ని సెకండ్లకు, ఎన్ని నిమిషాలకు తల్లి గర్భం నుంచి వస్తాడో మనకు తెలిసిపోతుంది ఈరోజు కంప్యూటర్ ద్వారా. చెప్తున్నారు కదా, పూర్వం ఏమి ఉండేవి కాదండి. ఇప్పుడు కంప్యూటర్ యుగంలో ఉన్నాం కనుక కడుపులో ఉన్న శిశువు ఎన్ని గంటలకు, ఎన్ని ఎన్ని నిమిషాలకు, ఎన్ని సెకండ్లకు బయటకు వస్తాడో మనకు తెలిసిపోతుంది. కానీ ఏ సెకండ్లో నువ్వు చనిపోతావో నీకు తెలుసా? చెప్పండి. అదే డాక్టర్ చెప్పగలరా? ఒకటంటాడమ్మా, ఇంకా వీరు చివరి గడియలు ఉన్నారు అంటాడు. కానీ పలానా నిమిషానికి పలానా సెకండ్కి చనిపోతారని ఎవరూ చెప్పలేరు. కనుక మనం దినదినం చనిపోతున్న ప్రభు దగ్గర మనం దినదినం నూతనపరచబడాలంటే నీలో ఉన్న చెడు అలవాట్లు తీసుకొని ప్రభువుని ఆరాధించు, స్తుతించు. అప్పుడు మనకు పునర్జీవాన్ని ఇస్తాడు. అప్పులో ఉన్నామా? ఆర్థిక స్థితిలో ఉన్నామా? కుటుంబ కలహాల్లో ఉన్నామా? బిడ్డల సమస్యలో ఉన్నామా? మరి ఇంకెందులోనైతే మనము ఉంటున్నామో వాటిలోంచి మనకు తీ తీసేసి బయటికి మనకు కొత్త జీవితం ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రొత్త జీవితాన్ని ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా అని ఒక్క ప్రశ్న వేసుకోవాలి. అందుకే మరలా చెప్తున్నాను, పునరుద్ధానుడు క్రీస్తు పునర్జీవము ఇచ్చేది మనకే. కావున మనం ప్రియ సహోదరులారా, దినదినము తగ్గించుకుంటూ ఆయన సన్నిధిలో ఆయన పాదాల దగ్గర ఉండాలి. కానీ నిన్ను హెచ్చించే కొలది అహంకారులుగా ఉండి ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పోగొట్టుకోవద్దని ప్రభు నామంలో నేను విన్నపించుకుంటున్నాను. మీ అందరికి చేతులు జోడించి విన్నపించుకుంటున్నాను. దయచేసి ప్రభు ఇస్తున్నాడు ప్రతి ఒక్కరికి, అది ఆ గిఫ్ట్ని మీరు పోగొట్టుకోకండి.
నూతనమైన జీవితం. బిడ్డల కోసం ఆశిస్తున్నావా? బిడ్డల సౌఖ్యం కోసం ఆలోచిస్తున్నావా? లేదంటే బిడ్డలు ఏదైనా పోగొట్టుకుంటే వాటి కోసం ఆలోచిస్తున్నావా? వారి చదువుల కోసం ఆలోచిస్తున్నావా? వివాహాల కోసమా? ఉద్యోగాల కోసమా? దేనికోసం అయితే ప్రభు దగ్గర నువ్వు కన్నీరు కారుస్తున్నావో, ప్రభు పాదాలు పట్టుకుంటున్నావో, ఆయన ఆరాధిస్తున్నావో, ఆయన కార్యం చేస్తున్నావో, నీవు ప్రతిఫలం పొందుకోవాలంటే ముందు నీవు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు పునరుద్ధారుడైన క్రీస్తు పునర్జీవాన్ని మనకు దయచేసి మన పట్ల ఆయన ఏదైతే ఉద్దేశం కలిగి ఉన్నాడో అది ఖచ్చితంగా ఖచ్చితంగా మనం చేస్తాడని ప్రభునామంలో మీకు తెలియజేస్తున్నాను. ప్రతి సంగమా, మనం అహంకారంగా ఉండొద్దు. కానీ ఈరోజు ధర్మము నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది, ఆరోగ్యము నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది, ఆయుష్కాలం నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. ఎందుకు ఇవన్నీ పోతున్నాయంటే మనం చేసుకున్నదే. మనం అనుకుంటాం కానీ ప్రియ సంగమా, దేవుడు ఒక్కొక్క గడియలో ఒక్కొక్క దాన్ని పంపిస్తుంటాడు మన దగ్గరికి. మొట్టమొదటిసారిగా ఆయుష్కాలాన్ని పంపిస్తాడు. ఏం చెప్పి పంపిస్తాడు తెలుసా? నీవు వెళ్ళి నా కుమారుడితో లేక నా కుమారుడితో ఉండు నేను చెప్పే వరకు. అదే మనలో ఉన్న ఊపిరి. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక మాట జ్ఞాపకం చేస్తాను. హిజ్కియా రాజుకి సమయం అయిపోయినప్పుడు సమయం అయిపోయినప్పుడు ఒక యాజకుడు వెళ్ళి చెప్పినప్పుడు ఆయన గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తే ఏ ఆయుష్కాలాన్ని అయితే ఆయన పిలుచుకుంటున్నాను అని అన్నాడో, ఇంకా పిలుచుకోలే అని అన్నాడో, చెప్పమన్నాడో ఆ యాజకుడితోని ఆ ప్రవక్తతోని, అదే ప్రవక్తకి మళ్ళీ ఏం చెప్పాడు? ఆజ్ఞ ఇచ్చాడు. దేనికి? ఆయుష్కాలానికి. ఇగో నువ్వు అప్పుడే నేను చెప్పే వరకు కూడా రావద్దు, అక్కడే ఉండు, ఆయనలోనే ఉండు అని హిజ్కియాకి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చింది దేవుడు. అలాగే మనకి కూడా అంతే. మనం అనుకుంటాం ప్రియ సంగమా, కానీ దేవుడు పంపిస్తేనే కానీ ఏది కూడా మన దగ్గరికి రాదు, మనల్ని ముట్టుకోదు, మనల్ని తాకదు, మన దగ్గరకు రాదు. ఆరోగ్యం కూడా అంతే. కనుక ప్రభు మనకు అన్నీ ఇస్తానంటున్నాడు. కానీ నీలో ఉన్న అహంకారాన్ని చంపుకుంటే నిన్ను నూతన జీవితాన్ని నీకు దయచేసి నూతన గు గుండెని ఇస్తారు. అందుకే ఇర్మియా గ్రంథం అంటారు కదా, రాతి గుండెను తొలగించి మాంసపు గుండె ఇస్తాను అంటున్నాడు. నూతనమైన స్వభావాన్ని మీకు దయచేస్తానంటాడు. యెహెజ్కేలు కానీ యిర్మీయా కానీ చూసుకుంటే నూతనమైన స్వభావం, నూతనమైన జీవితం మనకి ఇస్తానని అంటున్నాడు. అదే పునరుజ్జీవము. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కనుక మనం కళ్ళు తెరచి ప్రభు చెప్పిన మాటకు లోబడి ఆయనను మనం స్తుతిస్తూ ఆరాధిస్తున్న నీవు, ఆరాధనలో పాల్గొంటున్న నీవు ముందు నిన్ను నీవుగా శుద్ధి చేసుకో, నిన్ను నీవుగా పరిశుద్ధపరచుకో. అప్పుడు సర్వాధికారి తండ్రి అందరినీ కాచి కాపాడి, అంటే ఎవరిని అందరినంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కాదు, ఆయనకు లోబడిన వారందరికీ కూడా పునర్జీవాన్ని ఇచ్చి కాపాడుతాడని నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా ఈ యొక్క సమయంలో నా తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమే తండ్రి, పాపులమైన మా కోసం తండ్రి నీ ఒక కొత్త ప్రణాళిక ఏర్పాటు చేసి అయ్యా పునర్జీవాన్ని మాకు దయచేసి దయచేయటానికి నాయన పునరుద్ధారుడు అయి మా మధ్య తిరిగిన దేవానికి వందనములు. గ్రహించలేని అజ్ఞానం అయిన మేము తండ్రి యేసయ్యా నాన్న నీ మాటకు లోబడక అయ్యా తండ్రి నీ సన్నిధిలో ఉంటున్న మేము అయ్యా నీ వాక్యానికి లోబడక ఉంటే మమ్మల్ని క్షమించి అయ్యా మాకు నూతనమైన జీవితం పొందుకుని లాగును నీ కృప మాకు అనుగ్రహించి ఆశీర్వదిస్తావని వాక్యం బిడ్డలు తండ్రి జ్ఞానాన్ని తెలియజేస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచి వందనములు. Praise the Lord. Hallelujah, hallelujah.